ఇంట్లో ముగ్గురు మగాళ్లున్నారు. వాళ్ళని కాదని తగుదనమ్మా అంటూ బయలుదేరారు నర్మదా, ప్రేమ. మేం పొడుస్తాం, ఎరగదీస్తాం, ఆ కిడ్నాపర్లని పట్టుకుంటాం అంటూ పెద్ద పోటుగత్తెల్లో బయలుదేరి పెద్ద పోటుగత్తెలా బయలుదేరి చివరికి బొక్కబోర్లా పడ్డారు. సమయానికి అగ్గిపుల్ల శ్రీవల్లి రాకపోతే వీళ్ల బతుకు కుక్కలు చింపిన విస్తరయ్యేది. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందో చూద్దాం. కిడ్నాప్ కేసు నుంచి ధీరజ్ని బయట పడేయాలంటే ముందే ఆ కిడ్నాప్ అయిన శోభని కిడ్నాప్ చేసిన అసలు నేరస్తుల్ని పట్టుకోవాలనే ప్రయత్నంలో వేట మొదలు పెట్టారు నర్మదా, వేదవతి, ప్రేమ. ఇంట్లో ముగ్గురు మగాళ్లుండగా వీళ్ల పెత్తనం ఏంటబ్బా అని అనుకోవచ్చు, కానీ మరి అదే కదా విచిత్రం. ఇక్కడ చాలా ఇళ్లున్నాయి కదా, ఆ శోభని ఏ ఇంట్లో దాచిపెట్టారో తెలుసుకోవడం ఎలా అని అంటుంది ప్రేమ. ఇంతలో వాళ్ళు ఎవరి కోసమైతే వెతుకుతున్నారో కిడ్నాప్ అయిన శోభ, ఆమెను కిడ్నాప్ చేసిన ఇద్దరు కిడ్నాపర్లు అజయ్, కిరణ్లు ఆ పక్కనే ఓ ఇంట్లో ఉంటారు. మనం శోభని కిడ్నాప్ చేసిన విషయం పోలీసులకు తెలిసిపోయి ఉండొచ్చు, వాళ్ళు ఆల్రెడీ సర్చ్ మొదలుపెట్టి ఉండొచ్చు. పోలీసులొస్తే నాకు ఇన్ఫార్మ్ చేయి అని బయట ఉన్న కిరణ్ కి అని బయట ఉన్న కిరణ్ కి చెప్తాడు శోభ దగ్గరే ఉన్న అజయ్. ఇంతలో కిరణ్ సిగరెట్ తాగుతూ వేదవతి కంటపడతాడు. అక్కడ అబ్బాయి ఉన్నాడు, అతన్ని అడుగుదాం అక్కడ అబ్బాయి ఉన్నాడు అతన్ని అడుగుదాం పదండి అని అంటుంది వేదవతి. ఆగండత్తయ్య, కొంపతీసి వాడే కిడ్నాపర్ అయితే ఏంటి పరిస్థితి? శోభని మనం వెతుకుతున్న విషయం ఎవరికీ తెలియకూడదు, తెలిస్తే ముందే జాగ్రత్త పడతారు అని అంటారు నర్మదా, ప్రేమ. దాంతో వేదవతి, నా ముందు మీరు బచ్చాలే, ఎదుటివాడు ఎలాంటివాడో స్కానింగ్ చేసి చెప్పేస్తా, అతను మంచాడని నా స్కానింగ్ లో తేలింది, వెళ్ళి అబ్బాయిని అడిగి వివరాలు రాబట్టి శోభని కనిపెడదాం పదండి అని అంటుంది వేదవతి. అబ్బా ఆగండి అత్తయ్య, ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది నర్మద. నువ్వు పంతులు గారికి పాఠాలు చెప్పడం మానేసి నీ గవర్నమెంట్ తెలివితేటలు ఇలాగే ఉంటాయిలే, కానీ ఇలాంటి విషయాలు డీల్ చేయడం మీలాంటి పిల్ల బచ్చాల వల్ల కాదు, నాలాంటి సీనియర్లే డీల్ చేయాలి అంటూ తెగ బిల్డప్ కొడుతుంది వేదవతి. ఆగండత్తయ్య అని నర్మదా ప్రేమ ఎంత చెప్పినా వినకుండా వాడి దగ్గరకెళ్లి వేదవతి, బాబు మీది ఏ ఏరియా అని అడుగుతుంది. ఇక్కడే, ఏంటి పని అని అడుగుతాడు కిరణ్. ఏం లేదు బాబు, ఇద్దరు చెత్త వెధవలు ఓ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు, వాళ్ళు ఈ ఏరియాలోనే ఉన్నారట, వాళ్ళను చూసావా? వాళ్ళు ఆ అమ్మాయి ఏ ఇంట్లో పెట్టారో వాళ్ళకి తెలుసు అని అంటుంది వేదవతి. అయితే ఆ మాట చెప్పగానే వాడు దిక్కులు చూస్తూ ఉంటాడు. నర్మదా ప్రేమలకు అనుమానం వస్తుంది. కాని వేదవతి మాత్రం వినిపించుకోదు. చెప్పు బాబు చెప్పు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. చూసావా ఆ అబ్బాయి ఎంత మంచాడులో ఉన్నాడో, చెప్తాడు చూడండి అని అంటుంది వేదవతి. నువ్వు చెప్పు బాబు, వాళ్ళని చూసావా అని అంటుంది వేదవతి. దాంతో కిరణ్, హా చూశానండి, చూశాను, చూపిస్తాను రండి, ఇక్కడే పక్కనే ఉన్నారు, రండి మేడం అని అంటాడు. ఆహా చూపిస్తాడంటే పదండి పదండి అంటూ తెగ ఎగ్జైట్ అయిపోతుంది వేదవతి. అత్తయ్య ఆగండి, నాకెందుకో డౌట్ గా ఉంది అని అంటుంది నర్మద. అహ డౌట్ లేదు గిౌటు లేదురా, అతను చూపిస్తానని అంత మంచిగా చెప్తూ ఉంటే అతన్ని అనుమానిస్తావేంటి? నా సమయస్ఫూర్తితో చిటికలో ఎలా తెగ్గొట్టేశానో చూడండి, ఫాలో మీ అంటూ అతని వెనుకే ప్రేమ నర్మదలను తీసుకుని వెళుతుంది వేదవతి. ఇక్కడే ఇక్కడే అని చెప్పి ముగ్గుర్ని ఓ ఇంటికి తీసుకెళ్లి బయట తాళం పెట్టేస్తాడు కిడ్నాపర్. ఏంటి బాబు నువ్వు బయటే ఉండిపోయావు, డోర్ రావడం లేదా, నేను తీయనా అని అంటుంది పిచ్చత్త వేదవతి. నర్మదకి విషయం అర్థమై ఏయ్ డోర్ తీ అని అంటుంది. ఏంటి అతన్ని బెదిరిస్తున్నావు, పాపం అమాయకుల్లో ఉన్నాడు అని వేదవతి అంటుండగానే వాడు తాళం వేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అది చూసిన వేదవతి, వాడేంటి అలా వెళ్ళిపోయాడు అని అంటుంది. మీకింకా అర్థం కాలేదా, వాడే కిడ్నాపర్, మనల్ని లోపల పెట్టి తాళం వేశాడు అని అంటారు నర్మదా ప్రేమ. దాంతో వేదవతి నోరెళ్లబట్టి కొంప మునిగింది దేవుడా అంటూ ఏడుపు మొదలు పెడుతుంది. అటు లాయర్ కొంప మునిగింది దేవుడా అంటూ ఏడుపు మొదలు పెడుతుంది. అటు లాయర్ బెయిల్ రావడం కష్టం అంటున్నారు నాన్న అంటూ రామరాజుతో చెప్తారు చందు సాగర్లు. ఆ మాట వినగానే కుప్పకూలిపోతాడు రామరాజు. పండుగ పూట మనకేంట్రా ఈ దరిద్రం, చిన్నోడు అలాంటి వాడు కాదురా, పాపంరా అని అంటాడు రామరాజు. ఒక్కసారి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయండి నాన్న అంటాడు చందు. దాంతో రామరాజు ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తాడు. లిఫ్ట్ చేయకపోవడంతో విఠలరావుకి చేయమంటారు. ఎన్ని ఫోన్లు చేసినా ఎవ్వరూ స్పందించరు. దాంతో రామరాజు దేవుడా నువ్వే నా బిడ్డను కాపాడాలి అని కన్నీటి పర్యంతమవుతాడు. అటు వేదవతి చేసిన పనికి నర్మదా ప్రేమ చెరో వైపున చీవాట్లు పెడుతూ ఉంటారు. ఏంటి మీరు అత్తయ్యను అలా తిడుతున్నారు ఏంటి అంటూ అద్రిపోయే ఎంట్రీ ఇస్తుంది శ్రీవల్లి. దెబ్బకి షాక్ అయిపోతారు నర్మదా ప్రేమ. చూడవే వల్లి, వీళ్ళు నన్ను ఎన్ని మాటలు అంటున్నారు అని వేదవతి అంటే, ఎంతైనా మీరు వాళ్ళ పార్టీనే కదా, పడండి, మీ కష్టం పగవాళ్ళకి కూడా రాకూడదు, మిమ్మల్ని ఎవరు విడిపిస్తారో ఏంటో అని అంటుంది శ్రీవల్లి. అవును వల్లి అని వేదవతి అంటుంది. మీరు తాపీగా మాట్లాడుకోవచ్చు కానీ మీ ఇద్దరికి మైండ్ పనిచేస్తుందా లేదా? మహా తెలివైన అత్తయ్య గారు మీ అగ్గిపుల్ల కోడల్ని తాళం పగలగొట్టి డోర్ తీయమని చెప్పండి అని అంటుంది నర్మద. పాపం శ్రీవల్లి, చూడత్తయ్య మీరు నా పార్టీనే కదా అనంటే, హా నీ పార్టీనే నీ పార్టీనే అని అంటుంది వేదవతి. దాంతో నర్మద డైరెక్షన్లో తాళం పగలగొట్టి శ్రీవల్లి దాంతో నర్మద చెప్పిన డైరెక్షన్లో తాళం పగలగొట్టి తలుపు తీస్తుంది శ్రీవల్లి. అవును వాళ్ళు తాళం పగలగొడుతూ ఉంటే మరి కిడ్నాప్ చేసిన వాడు ఏమయ్యాడు, సినిమా చూస్తున్నాడా అని డౌట్ అనుమానాలు రావచ్చు. కానీ అలాంటి లాజిక్ లో అడగకూడదబ్బా సీరియల్స్ లో, అలా చూస్తూ వెళ్ళిపోవడమే. మొత్తానికి తాళం పగలగొట్టి ముగ్గురిని విడిపిస్తుంది మన విజయశాంతి శ్రీవల్లి. సమయానికి శ్రీవల్లి వచ్చింది కాబట్టి ముగ్గురు బయటపడ్డారు. కానీ లేకపోతే వీళ్ళ బతుకులు కుక్కలు చింపిన విస్తరయ్యేది. వల్లి నా బంగారు తల్లి అని వేదవతి అంటే ఏమాత్రం కృతజ్ఞత లేకుండా మీ ప్రేమలో ఆప్యాయతలు చాలండి అని అంటుంది నర్మద. అసలు విడిపించకుండా ఉండాల్సింది, వీళ్ళ పొగరు అణిగేది అనేట్టుగా అనిపిస్తుంది ఆ సీన్ చూస్తే. పెద్ద గడ్డం పెద్ద గండం తప్పిందే, ఎంతైనా పెద్ద కోడలు అనిపించుకున్నావు, ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, ఈ అత్తపై ప్రేమతో వెతుక్కుంటూ వచ్చావు కదా అని అంటుంది వేదవతి. దాంతో ప్రేమ, కాదు మాపై పగతో మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది, మేము ఎక్కడికి వెళుతున్నా మమ్మల్ని నీడలా వెంటాడడం ఈవిడికి అలవాటు అని అంటుంది ప్రేమ. ఇప్పుడు కూడా మమ్మల్ని ఫాలో చేసింది, ఎప్పుడు దొరుకుతామా, నట్టింట్లో చిచ్చు పెట్టేద్దామా అని మమ్మల్ని ఫాలో చేస్తూ ఉంటుంది. కానీ ఈ రోజు ఓ మంచి పనికి ఉపయోగపడింది అని అంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి, ఏంటి నేను వీళ్ళకి హెల్ప్ చేశానా అని లోలోపల తెగ బాధపడిపోతూ, ఇదిగో మంచుకొండ లాంటి నా మంచితనాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, అందరం కలిసి ఆ అమ్మాయిని కనిపెడదాం, అప్పుడు నా మంచితనం ఏంటో తెలుస్తుంది అని అంటుంది శ్రీవల్లి. ఏం అవసరం లేదు అని అంటారు నర్మదా ప్రేమ. దాంతో వేదవతి, ఎందుకు అవసరం లేదే, అది మనల్ని కాపాడింది, ఇకపై అది కూడా మన టీమే, చేతులు కలపండే అని అంటుంది. అయిష్టంగానే చేతులు కలుపుతారు నర్మదా ప్రేమ శ్రీవల్లి. ఆ తర్వాత నలుగురు తలో దారిలో శోభ కోసం వెతుకుతూ ఉంటారు. ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే నర్మదా వేదవతి ఓదార్చుతూ ఉంటారు. ఇప్పటి వరకు బాగానే ఇప్పటి వరకు బాగానే ఉంది కదా, ఇంతలోనే పంపాన్ చేసిందేంటి, అని అంటుంది శ్రీవల్లి. కాసేపట్లో ధీరజ్ని కోర్టుకు తీసుకెళ్లిపోతారు. కోర్టుకు తీసుకెళ్తే జైలుకు పంపించేస్తారు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రేమ. నువ్వలా అనకే అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది వేదవతి. వీళ్ల సెంటిమెంట్ చూసి శ్రీవల్లి తల పట్టుకుంటుంది. మరి నలుగురు వనితలు ఆ కిడ్నాప్ అయిన శోభని ఎలా పట్టుకున్నారో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.